భర్త రాజ్యం ఉంటే ఆడవాళ్లకు సవారాజ్యం అంటారవ్వ. నా భర్తే నాకు ప్రత్యక్ష దైవం, భర్త పాదాలు కడుక్కొని వస్తానని అమ్మవారి చెమ్ముతోని ఉదకాల్ని చేతులని వాళ్ళు పట్టుకొని అద్దె వల్ల పూలు నిత్య వల్ల పూలు సర్వ సంపంగి దేవా గన్నేరు పుష్పాలు పట్టుకొని భర్త పాద సేవ కంటే ఎట్లా వస్తున్నది ఆ కన్న తల్లి? ఎట్లా వస్తున్నది? ఈయా జై జై నందాన జై రఘునందాన, జై జై నందాన జై రఘునందాన,
జై జై నందాన జై రఘునందన,
జై రఘునందాన.
తగ్గేది లేదు.
జై రఘునందన.
చెమ్ముతోని ఉతకాలి చేతులని వాళ్ళి, చెమ్ముతోని ఉతకాలి చేతులని వాళ్ళి,
చెంబుతోని ఉతకాలు చేతులు నివ్వాలి, చెంబుతోని ఉతకాలు చేతులు నివ్వాలి,
చేతులని వాళ్ళి.
చేతులు నివ్వాలి.
గంటల్ల తర్వాత గల్లున్న దాటేనా?
గల్ల దర్వాజ గర్భంగా దాటేనా,
అయ్యో తన భర్త వేటికి తానేరు వచ్చేనా?
వేటికి దాని
వాళ్ళ పల్ల వందనాలు చేసేనా?
బల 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 పల్ల తిరిగిన వందనాలు చేసేనా,
వందనాలు చేసేనా?
వందనాలు చేసేనా.
పల్ల దండమోలు పెట్టేనా?
పల్ల తిరిగిన దండమూలు పెట్టానా,
పల్ల దండమోలు పెట్టేనా?
పల్ల తిరిగిన దండమూలు పెట్టానా.
దీర్ఘ సుమంగళి భవ.
కూడి పనగడియాన కూరుకులు దువ్వేనా?
అయ్యో కలిగిన కొడుకులు నువ్వేనా,
కూడి పనగడియాన కూరుకులు దువ్వేనా?
కూడి పడ కలిగిన కొడుకులు నువ్వేనా,
ఉడకపోతాను చల్లగా పోయి ఎట్లా అంటే నడుస్తుంది.
కూడి పనగడియాన కూరుకులు దువ్వేనా?
కూడి పని కడిగిన కొడుకులు నువ్వేనా,
ఎడమ పనగడియాన ఎడమకులు దువ్వేనా?
ఈయన పని కడిగిన ఎరుపులు నువ్వేనా.
నీ ఎల్ల ఉతకాళ్ళు మీద అల్లుకున్నది.
నా బాని బాబు.
నీ ఎల్ల ఉతకాలు మీద చల్లుకున్నది,
అయ్యో తాగెల్ల ఉతకాళ్ళు తాగవచ్చుకున్నది.
తాగెల్ల ఉతకాలు తగవచ్చుకున్నది.
నిలువెల్ల పడతాక నివాళి ఇచ్చేనా?
నిలువెల్ల పడతాకు నీ వాళ్ళు ఇచ్చేనా,
నివాళి ఇచ్చేనా?
నీ వాళ్ళు ఇచ్చేనా,
నివాళి ఇచ్చేనా?
నీ వాళ్ళు ఇచ్చేనా.
నాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నాదరావు ప్రాణనాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
రావయ్య ప్రాణనాదా ఓ నాదా,
నువ్వు రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
మా రంగుల మేడకయ్యా ఓ నాదా,
నువ్వు రంగుల వేడకయ్యా ఓ నాదా,
నాద నువ్వు రావయ్యా ఓ నాదా,
నాద నువ్వు రావయ్యా ఓ నాదా,
నాద నువ్వు రావయ్యా ఓ నాదా.
నాద నువ్వు రావయ్యా ఓ నాదా.
అయ్యర బామారో నాదై బామారా,
అయ్యయ్య బామారా నాదై బామారా,
అయ్యయ్యర బామారో నాదై బామారా.
అయ్యయ్య బామారా నాదై బామారా.
మెత్ర పెట్టినా నిన్న నచ్చినా,
మెచ్చిన పెట్టి
మెత్ర మెచ్చినా, నిన్న మెచ్చినా, అయ్యో నిన్న నచ్చినా నీ ముద్దు మెచ్చినా, అయ్యో నిన్న నచ్చినా నీ ముద్దు మెచ్చినా, వారి నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే,
నిన్న నిన్న నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే?
వారి నాకనే ఇక నాకనే ఎక్కువ నీకెవరున్నారే?
అయ్యో, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే?
నా బామరావు చిన్నదానా నా భార్య,
నా భార్య
అయ్యో బాబా నా చిన్నదానా ఓ బామా, నేను వచ్చి రాకటోళ్ళు కాదే నా భార్య,
బాబా తిన్నదానా బాబా, నేను వచ్చి రాకటాలు కాదే నా భార్య,
నువ్వు పచ్చి వాళ్ళు తెచ్చి కాదే ఓ బామా, నా పాదాలు కడిగినావే నా భార్య.
కాదే బాబా, నా పాదాలు కడిగినావే నా భార్య.
ఓ బాబా చిన్నదానా కులంగి కులసకి మగువ నా భార్య సుశీల రాణి, నేను వచ్చే రాకడతోటే పచ్చి పాడతోటే అభిషేకం చేసినట్టు చేసినవు కానీ ఎన్నడూ ఏ భార్య ఏ భర్త చేయని పూజ నువ్వు నాకు చేసినట్టు అనిపించింది. కానీ నేను ఎన్నింటికి వచ్చినా 16 16 32 వల్ల ముందుగా పట్టుకోని పక్క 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 నవ్వుకుంటూ వచ్చేది దానము. బామా ఇవల్లాడి రోజులోనా నా భార్య,
ఇవల్లాంటి రోజులో నా భార్య,
యో ఇవల్లాడి రోజులోనా ఓ బామా, నీది తిరగలాడి పోతామమ్మా నా భార్య,
ఇవల్లాంటి రోజులో నా బాబా, తిరగలాంటి లోకమమ్మ నా భార్య,
యో చిన్నవాయి ఉండేవే ఓ బామా,
చిన్నవాయి ఉన్నదేమే ఓ బావా,
నీ అవతలాడి మాకమ్మా నా భార్య,
అవతలాంటి లోకమమ్మ నా భార్య,
యా వాడిపోయి ఉన్నదేమే ఓ బామా,
వాడిపోయి ఉన్నదేమే ఓ బావా,
యా భార్య నీకేమి వచ్చే నా భార్య,
బాధ నీకేమి వచ్చేనో బావా,
నువ్వు నా తోడు చెప్పరాదే ఓ బామా.
నువ్వు నాతోటి చెప్పరాదే ఓ బావా.
బాబా సుశీల రాణి, అగో నేను వచ్చే రాకడితోడే పచ్చి పాడుతోడే అభిషేకం చేసినట్టు చేసినావు కానీ ఇవాళ ఎందుకొరకు నీ సిరికలాడి ముఖము చిన్నపోయి ఉన్నది, అవతలాడి ముఖం ఆడిపోయి ఉన్నది. పాలువాడు పగోడు మిత్రుడు శత్రుడు ఎవరు ఏమన్నారు నిన్ను? అగో ఎందుకొరకంటే బాధపడుతున్నవే ఓ బామ నీవు. కన్న తల్లి సుశీల రాణి భర్త మాటలు శివనందు పెట్టిన కన్న తల్లి ఏమనుకున్నది? ఎడ్లు బండి ఏకమైతేనే గట్టైన ఎక్కవచ్చు, గుట్టైన ఎక్కవచ్చునంటారు. సతికి ఆపతత్తే పతితోని ఎప్పుకోవాలి, పతికి ఆపతత్తే సతితోని ఎప్పుకోవాలి. భార్య భర్తలు ఏకమైతేనే భగవంతుడు మెచ్చుతాడాట. నా మనసులున్న మాట నా భర్తతోని చెప్పుకుంటానని భర్త పాదాలు పట్టుకొని ఏమంటున్నది సుశీల రాణి? ఇయ్యా నాదా నా ప్రాణనాదా ఓ నాదా, నాదా నా ప్రాణనాదా ఓ నాదా, భర్త పాదాల కాడ ఓ దేవుడా,
తల్లి భర్త ప్రాణాల కాడ ఓ దేవుడా,
భర్త పాదాల కాడ ఓ దేవుడా,
తల్లి భర్త ప్రాణాల కాడ ఓ దేవుడా,
ఆడి విల్ల పడ్డది నారాయణ,
ఈ ఆడవిలా వంటది నారాయణ,
ఆడి పాల పడ్డది నారాయణ.
ఈ వాడి వార వంటది నారాయణ.
నాదా నీకన్నా ఎక్కువనే ఓ నాదా,
నాదా నీకన్నా ఎక్కువనే ఓ నాదా,
నాద నాకు ఎవ్వలయ్యా ఓ నాదా,
నాద నాకు ఇవ్వాలయ్యా ఓ నాదా,
నాకన్నా ఎక్కువనే ఓ నాదా,
నాదా నాకన్నా ఎక్కువనే ఓ నాదా,
నాద నీకు ఎవ్వలయ్యా ఓ నాదా,
నాద నీకు ఇవ్వాలయ్యా ఓ నాదా,
ఏటి మీద ఎట్టమందా ఓ నాదా,
మనకు ఏడు మీద ఎక్క మంద ఓ నాదా,
పాటి మీద బల్లమందా ఓ నాదా,
మనకు పాటి మీద బర్ల మంద ఓ నాదా,
చిన్న గుట్టాల మీద ఓ నాదా,
ఈ చిన్న గుట్టాల మీద ఓ నాదా,
చిన్నగా ఊల మందా ఓ నాదా,
చిన్న ఊల మంద ఓ నాదా,
పెద్ద గుట్టాల మీద ఓ నాదో,
పెద్ద గుట్టాల మీద ఓ నాదా,
పెయ్యానా ఊల మందా ఓ నాదా,
మనకు దయ్యాల పూల మంద ఓ నాదా,
బంగారం అంటే నాదా ఓ నాదా,
బంగారం అంటే రాదా ఓ నాదా,
బానిసై తిరగమట్టే ఓ నాదా,
భారత తిరగబట్టే ఓ నాదా,
ఎండంటే మన ఇంట ఓ నాదా,
ఏంటంటే మన ఇల్లు ఓ నాదా,
పిండి సంబంధమయ్యా ఓ నాదా,
అయ్యో పిండిలో సామంతం అయ్యా ఓ నాదా,
అన్నీ ఉన్నాయి గాని ఓ నాదా,
నాదా అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
పాపకారి కడుపులోనా ఓ నాదా,
నాదా బాబగారి గడపలో ఓ నాదా,
నాదా పాపకారి కడుపులోనా ఓ నాదా,
బాబగారి గడపలో ఓ నాదా,
లేక లేక ఒక్క కొడుకే ఓ నాదా,
నాదా లేక లేక ఒక్క గడకే ఓ నాదా,
కొడుకు యొక్క తోడనయ్యా ఓ నాదా,
మన కొడుకు ఒక తోడనయ్యా ఓ నాదా,
అమ్మంట పిలుచుడాకే ఓ నాదా,
అమ్మంట పిలుచుటాకే ఓ నాదా,
ఆడివిల్ల లేకపాయే ఓ నాదా,
ఒక అడవిలా లేకపాయే ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వరా, మన ఒక్కగాను ఒక్క కొడుకు తోడ ఒక్కగాను ఒక్కగాను ఒక్క బిడ్డ లేకపాయనే నాదా. భారతదేశము లోపల బహు గొప్ప పండుగ అంటే నాదా, పెద్దల కత్తున్నది పెత్రమాస, బాలుల కత్తున్నది బతుకమ్మ పండుగ, పిల్లల కత్తున్నది పీరీల పండుగ నాదా. బతుకమ్మ పండుగ రోజు మన కోడలు రమాదేవి వచ్చి, ఓ అత్తమ్మ నా తల్లి గారి పట్టం వెళ్ళిపోతానంటే, ఓ కోడలా రమాదేవి, నీ తల్లిగారు పెట్టే నగలు నేను పెడతా, నీ తల్లిగారు కొనే చీరలు నేను కొంటా, నా ఇంటి గౌరమ్మలు కొంట పొమ్మంటేనే నాదా.
అలివైన ఓతనన్నది నాదా, బలివైన ఓతనన్నదయ్యా.
లొల్లి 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 బంద్ చేస్తే మైకులు ఎత్తా.
బుట్ట చేతుల పట్టుకొని తల్లిగారి పట్టం వెళ్ళిపోయిందయ్యా.
ముచ్చట అవుతుందని బంద్ చేసిన.
ఇయ్యా పాపకారి కడుపులోనా ఓనాదా,
ముచ్చట పట్టకుంది.
నాద పాపగారి కడుపులో నా ఓనాదా,
పాపకారి కడుపులోనా ఓనాదా,
నాద పాపగారి కడుపులో నా ఓనాదా,
కొడుకు యొక్క తోడనయ్యా ఓనాదా,
నా కొడుకు ఒక తోడనయ్యా ఓనాదా,
ఒక్క బిడ్డన్న లేకపాయే ఓనాదా.
ఒక బిడ్డన్న లేకపాయా ఓనాదా.
ఎల్ల ఈ కథ కాలక్షేపం నాదా. మరి కవం పేరు వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల కన్న తండ్రి శంకరన్న చచ్చిపోతేనే నాదా. ఆ కన్న తండ్రి శంకరన్న చచ్చిపోతే ఆ కన్న తండ్రికి అగో కన్న బిడ్డలు లేకున్నా, ఆ కన్న కొడుకులు లేకున్నా, మరి తోడ పుట్టిన గాని అన్నగాని కొడుకు కన్న తండ్రి లెక్క కట్టదానం వేసుకొని కన్న తండ్రికి తల కొరిగి పెట్టి ఎల్ల 11 రోజుల పండుగ జరిపిస్తున్నాడే నాదా. నాదా శంకరన్న చచ్చిపోయినట్టు ఓ నాదా,
శంకరన్న చచ్చిపోయినట్టు ఓనాదా,
రేపు మనము చచ్చిపోతే నాదా ఓ నాదా,
రేపు మనం చచ్చిపోతే రాదా ఓ నాదా,
మనకు తల కొరిగి పెట్టరాదా ఓ నాదా,
మనకు తలకొరిగి పెట్టరాదా ఓ నాదా,
ఒక్క కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా,
మనకు ఒక్క కొడుకు ఉన్నాడయ్యా ఓ నాదా.
మనకు రేపు చచ్చిపోతే నాదా, మనకు తల కొరిగి పెట్టుటానికి ఒక్కగాని ఒక్క కొడుకున్నాడే నాదా. రేపు కన్న తల్లి శంకరన్న చచ్చిపోతే నాదా, మా బాబాయి లేడాని ఆత్మగల్లా అన్నలమ్మల పిలగల్ల అందరు కలిసి మా బాబాయి తనగా ఎల్లోడు శివగల్లోడు మా బాబాయి లేడాని ఆ కన్న బిడ్డలోనే ఆ కన్న తండ్రి శంకరన్న చచ్చిపోయినాడు. నువ్వు ఎక్కడెళ్ళి పోతివయ్యా బాబాయి,
ఎక్కడ పోతివయ్యా బాబాయి,
ఈ రాజ్యాన పోతివయ్యా ఓ నాయనా,
ఎరజాల పోతివయ్యా ఓ నాయనా,
నీది బంగారు మాకమయ్యా ఓ నానా, మోకమయ్యా చిన్నబాబు, బండల్ల పాలు వేసి ఓ నాయనా,
నీది బంగారు మోకమయ్యా ఓ నాయనా, బండల పాలి అది ఓ నాయనా,
నువ్వు వెళ్ళిపోతివానే ఓ బాబు, నీ సక్కారు మోకమయ్యా ఓ నాయనా,
ఇయ్యా నువ్వు వెళ్ళిపోతివానే ఓ బాబు, నేను సకాని మోకమయ్యా ఓ నాయనా,
చెక్కల్ల పాలు వేసి చిన్న బాబు,
నీవు సిక్కల్ల పాలి అది చిన్న బాబు,
నువ్వు వెళ్ళిపోతివానే ఓ నాయనా,
అయ్యో నువ్వు వెళ్ళిపోతివానే ఓ నాయనా,
నీ తల్లికేమి చెప్పినావు ఓ నాయనా,
తల్లికేమి చెప్పినావేమో నాయనా,
మాకేమి చెప్పినావే ఓ నానా?
నువ్వు మాకేమి చెప్పినావేమో నాయనా,
ఏడాదికొక్కనాడు ఓ నాయనా,
అయ్యో ఏడాదికొక్కనాడేమో నాయనా,
బతుకమ్మ పండుగ అత్తే ఓ నానా,
అయ్యో బతుకమ్మ పండుగ అత్తేవో నాయనా,
నాకు బిడ్డలున్నారా నీ ఓ బాబు,
అయ్యో నాకు బిడ్డలున్నరా నీ ఓ బాబు,
పండుగ తోలికొచ్చి ఓ నానా,
అయ్యా పండుగ జీవో నాయనా,
ఎల్లు వారు ఉంటే నానా ఓ నానా,
అయ్యో ఎల్లువాను ఉంటే నానా ఓ నానా,
శిరసాలు పెడదు అయ్యా ఓ నాయనా,
అయ్యో చీరదాడ పెడదు అయ్యా ఓ నాయనా,
ఎల్లు వారు లేకుంటే ఓ బాబు,
ఎల్లువాను లేకుంటే ఓ బాబు,
రెండు గాళ్ళు మొక్కుదువే ఓ నాయనా,
రెండు గాళ్ళు వరకు నువ్వేవో నాయనా,
అయ్యా బతుకమ్మ పండుగ అత్తే ఓ నాయనా,
అయ్యో బతుకమ్మ పండుగ ఓ నాయనా,
మా నాన్న వస్తాడని చిన్న బాబు
అయ్యో మా నాన్న పడతాడా నీ చిన్న బాబు,
బస్సు తవ్వాలైనా బండి తవ్వాలైనా మమ్మల్ని చూడు అని నువ్వు పోతివా నానా.
వారైనా బండితో వారైనా మమ్మల్ని చూడు అని నువ్వు పోతివ నానా.
ఓ తమ్ముడా శంకరన్న, నీ తోడ పుట్టిన అక్క ఎల్లల్ల వచ్చినవురా తమ్మి. తమ్మి ఏడాదికొక్కనాడు నా తమ్ముడా,
అయ్యో ఏడాదికొక్కనాడు నా తమ్ముడా,
బతుకమ్మ పండుగ అత్తే నా తమ్ముడు,
అయ్యో బతుకమ్మ పండుగ తేరా తమ్ముడా,
రాకిట్ల పండుగ అత్తే శంకరన్న,
అయ్యో రాకిట్ల పండుగ శంకరన్న,
మేము రాకీడు పట్టుకొని నా తమ్ముడా,
మేము రాకెట్ పట్టుకొని నా తమ్ముడా,
తమ్మి నీ వేడి గచ్చి కాదు నా తమ్ముడు.
అయ్యో నీ వేటికి వచ్చి కాదు నా తమ్ముడా,
ఓ తమ్ముడా శంకరన్న, ఏడాదికొక్కనాడు రాకిట్ల పండుగ అత్తే మా తోడ పుట్టే తమ్ముడు ఉన్నాడని మేము రాకీడు పట్టుకోని వచ్చి నీ నొట్టుకు పట్టు పెట్టి చేతికి రాకీడు కట్టి మేము చక్కెర కుడికలు పోతే మా అక్క ఎల్లళ్ళు వచ్చి నాకు రాకీడు కట్టిందని ఈ ఎల్లు అను ఉంటే ఎల్లువాను ఉంటే చీర పెడదు తమ్మి, ఎల్లువాను లేకుంటే కనుము చేతులు పెట్టి కళ్ళు పట్టుకుందు.
ఎల్లువారు ఉంటే ఎల్లువారు ఉంటే నువ్వు చీర పెడదు తమ్మి, ఎల్లువాను లేకుంటే నువ్వు కడుపు చేతులు పెట్టి నువ్వు కళ్ళు పట్టుకుందు.
రాకిట్ట పండుగ పండుగ తమ్మి ఎవరున్నారా అని
రేపు రాగిట పండుగ, ఈ పండుగ తమ్మి మాకు ఎవరున్నారని
రాకిట్ట పండుగ మంది అక్క ఎల్లల్లంతా రాకిట్ట కట్టుకొని పోతుంటే ఆ కట్టటల్లా మోకము మమ్మల్ని చూడు అని నువ్వు పోతివా తమ్మి, అవ్వకేమి చెప్పి మాకేమి చెప్పి నువ్వు వెళ్ళిపోతివిరా నా తమ్ముడా.
కట్టడల్లా మోకాము మమ్మల చూడు అని నువ్వు పోతివా తమ్మి అవ్వకేమి ఏమి మాకేమి ఏమి అయ్యో నువ్వు వెళ్ళిపోదు వీరా నా తమ్ముడా,
ఇయ్యా నేను వెళ్ళిపోతూ ఉన్నా అక్కలారా.
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా అక్కలారా.
ఓ అక్క కోరవ్వ, ఓ బాబా లక్ష్మణు, ఓ అక్క పద్మవ్వ, ఓ బాబా అంజయ్య, నా చెల్లె తిరుమలవ్వ, ఓ బాబా చోకు, నేనెళ్ళిపోతున్ననే బావలాలా. ఇయ్యా తమ్ముడు లేడు అని ఇంటితో వాలైనా తోవ మరవాకుంది, భూములంటారాను జాగలంటారాను, శివుడి చెట్టు పెట్టే యముడు కాయా కోసే.
తమ్ముడు లేడు అని ఇంటితో వాలేదా తో బరవాగుండ్రి భూములు అంటారాను జాగలంటారాను శివుడు చెట్టు పెడితే ఎవడు కాయపోతే
ఓ అక్క కోరవ్వ, ఓ బాబా లక్ష్మణు, ఓ అక్క పద్మవ్వ, ఓ బాబా అంజయ్య, నా చెల్లె తిరుమలవ్వ, ఓ బాబా చోకు, నేను వెళ్ళిపోతుందనే అక్కలారా. ఇయ్యా నేను లేకున్నా గాని అక్కలారా,
నేను లేకున్నా గాని అక్కలారా,
ఇయ్యా నా తల్లి ఉంటే ఉంది అక్కలారా.
అయ్యా నా తల్లి ఉంట ఉంది అక్కలారా,
అవ్వ పైలము అక్క, నేను ఉన్నా నాటోలే, అవ్వను చూసుకొని బుక్కడంతా పువ్వా కట్టుకోను బట్ట
అవ్వ పైలమ్మాక నేను ఉన్నా నాటోలే అవను చూసుకోండి బుక్కడంతా పువ్వా ఇయ్య కట్టుకోను బట్ట
అవ్వ నడుచుకొని.
అవ్వ నడుచుకోండి.
ఓ కొడుకా శంకరన్నా, నాకిద్దరు కొడుకులాని సంబరపడ్డరా, నాకన్నా ముందుగా మీరెళ్ళి పోతిరా కొడుకా, రేపు నేను చచ్చిపోతరా, నా బొంద మీద వట్టేస్తామనుకుంటే నా పాప కాని చేతులతోని మీ బొంద మీద వట్టేసే కాలం వచ్చరా కొడుకా. ఇయ్యా కన్న కడుపు గడ్డి పెట్టి శంకరన్నా,
కన్న కడుపు కండి పెట్టి శంకరన్న,
ఇయ్యా నువ్వు వెళ్ళిపోతివారా నా కొడుకు.
అయ్యో నువ్వు వెళ్ళిపోతివారా నా కొడుకా,
ఓ అవ్వా నేను వెళ్ళిపోతున్నా, నా కొడుకు శంకరన్న లేడాని నేను ఆదికచ్చిన్నాడు తేనికాడ సిరికల్లా మోకాన కొంగు కొంగు పెట్టి అవ్వు ఆ ఎడవోకే అవ్వా భూములంటారాను జాగలంటారాను, శివుడి చెట్టు పెట్టి ఎముడి కాయ కోసే నేను వెళ్ళిపోతా ఉన్నా నా తల్లి.
మాది కచ్చిన నాడు చేరికాడా చలికల్లా ఈ మోకానా కొంగు కొంగు పెట్టేయవా ఏడవోకేవా భూములంటారాను నేను జాగలంటారాను ఇయ్య శివుడు చెట్టు పెడితే నీ యముడు కాయపోతే అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా నా తల్లి.
ఓ కొడుకా, రేపు నిన్ను చచ్చిపోతరా, నాకు దినకరం వేసి నాకు అటువంటి ఒక్క నా దినకరం బొందగిన పట్టేస్తావు అనుకుంటే నా పాప కాని చేతులతోని నీ బొంద మీద పట్టేసే కాలం వచ్చ నా కొడుక. ఇయ్యా నేనెళ్ళిపోతా ఉన్నా బిడ్డలాలో.
ఇయ్యా నేనెళ్ళిపోతా ఉన్నా బిడ్డలారా.
ఓ బిడ్డ జ్యోతవ్వ, నేనెళ్ళిపోతున్నా విజయ్. ఓ బిడ్డ సౌమ్యవ్వ, నేనెళ్ళిపోతున్నా రమేషయ్యా. ఇయ్యా నా తొవ్వ చూడకుండి బిడ్డలాలో.
మీరు నా తొవ్వ చూడకుండ్రి బిడ్డలారా.
ఓ బిడ్డ శ్రీలవ్వ, నేనెళ్ళిపోతున్నా, నాతో చూడవకు బుద్ధి రాజయ్యా. ఇయ్యా నేనెళ్ళిపోతా ఉన్నా నా వీటు.
ఇయ్యా నేనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
ఓ బిడ్డ స్మైలీ, నేనెళ్ళిపోతున్నా నా బిడ్డ అనామిక, నాతో చూడవోకు సాయి కుమారయ్యా. ఇయ్యా నేనెళ్ళిపోతా ఉన్నా మనవరాలా,
ఇయ్యా నేనెళ్ళిపోతా ఉన్నా మనవరాలా.
నాతో చూడవోకు నా మనవడా.
ఇయ్యా నా తొవ్వ చూడబోకు నా మనవడా.
బిడ్డ చిన్న బాబు లేడు అని బిడ్డలాలో.
ఇయ్య చిన్న బాబు లేడు అని బిడ్డలారా.
ఇయ్యా నా ఇంటి తొవ్వలే బిడ్డలాలో.
ఇయ్యా నా ఇంటి తొవ్వలమ్మ బిడ్డలారా.
తొవ్వ మీరు మరవకుండి బిడ్డలారా.
ఇయ్య దోమ మీరు మరవకుండ్రి బిడ్డలారా.
మీ బాబమ్మ ఉంట ఉంది బిడ్డలారా.
అయ్యో బాబమ్మ ఉంట ముందే బిడ్డలారా.
ఓ బిడ్డలారా, నేను పోతున్నా, మీ బాపమ్మ ఉంటుంది బిడ్డ. నేను లేకున్నా గాని మీ బాపమ్మను నేనున్న నాటు ఓల వచ్చి చూసుకొని పోంది బిడ్డ. ఓ నానా ప్రాణేశ్వరా, ఎల్ల కన్న తండ్రి శంకరన్న చచ్చిపోతే అగో కన్న బిడ్డల కన్న కొడుకులు లేకున్నా తోడ పుట్టిన అన్న కొడుకు చిన్న బాబును దానము వేసుకొని అగో కన్న తండ్రి లేక ఎల్ల పండుగ చేస్తున్నాడు నానా. ఎల్ల శంకరన్న చచ్చిపోయినట్టు మనం చచ్చిపోతే మనకు తల కొరిగి పెట్టడానికి ఒక్కగాను ఒక్క కొడుకున్నాడు గాని నానా. ఎల్ల కన్న తండ్రి చచ్చిపోతే మా చిన్న బాబు లేడా అని అగో అటువంటి ఒక్క అన్నదమ్ములు పిల్లగాళ్ళందరూ కలిసి అగో చిన్న బాబు కలకల కన్నీరు తీసిందయ్యా.
దారం మీసాల దారం అని పెట్టి అవి అయితే వస్తాను. దారం తెప్ప, దారం తెప్ప,
ఇయ్యా రేపు మనము చచ్చిపోతే ఓ నానా,
దారం తెప్ప.
రేపు మనం చచ్చిపోతే ఓ నానా.
తల కొరిగి పెట్టరాదా ఓ నానా.
అయ్యో తలకొరి పెట్టరాదా ఓ నానా.
ఒక్క కొడుకు ఉన్నాడయ్యా ఓ నానా,
ఒక్క కొడుకు ఉన్నాడయ్యా ఓ నానా.
తలకు కూసుండి ఏడ్చుటానికి నానా.